వైసీపీ విషపు ఆలోచనలు కుట్రలు ఫేక్ ప్రచారాలకు నిదర్శనం ఈ పది ఉదాహరణను ముందుగా ఒక ఫేక్ పోస్టు సోషల్ మీడియాలో పెడతారు దాన్ని తీసుకుని సాక్షి ఇతర బ్లూ మీడియా ప్రచారం చేస్తోంది నిజమని ప్రజలను నమ్మిస్తారు ఒక క్రిమినల్ రాజకీయాల్లో ఉంటే ఎంత ప్రమాదమో వైసీపీ విష ప్రచారాలు స్పష్టం చేస్తున్నాయి మీ వసంత వెంకటకృష్ణ కృష్ణ ప్రసాద్ శాసనసభ్యులు మైలవరం నియోజకవర్గం ఎన్టీఆర్ వివేక హత్య రెడ్డి తెల్లవారితో చనిపోయాడు టీవీలో వచ్చింది గుండెపోటు నేను కూడా నమ్మా నెక్స్ట్ డే చూస్తే నా చేతిలోనే కత్తి పెట్టి నేనే చంపానని చూపించాను ఆ తర్వాత ఏం జరిగిందో మనమే చూస్తున్నాం అంటే ఒక తప్పుడు పని చేసి తప్పుడు ప్రచారం చేసి రాజకీయ లబ్ది పొందిన వాళ్లు రాజకీయాలకు అర్హులని చెప్పి ఆలోచించండి విశాఖపట్నంలో కోడికత్తి డ్రామా జ్ఞాపకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ కోడికత్తి నీ జిల్లా వాడి పొడిచిన వ్యక్తి కూడా ఆ కోడికత్తి డ్రామా ఆడి నేనేదో అతనితో మాట్లాడి నేను చేయించానని చెప్పి మాట్లాడే పరిస్థితికి వచ్చారు అదొక మిస్టరీగా అది ఒక డ్రామాగా తయారైపోయింది ఎలక్షన్ల ముందు కులకరాయి డ్రామా ఎన్నికల సమయంలో కులకరాయి పిచ్చుకున్నారు దానిపైన హాస్పిటల్ పోయి టెస్ట్ చేయించారు అక్కడ డ్రామా ఆడారు కడా ఒక అమాయకుడిని హింసలు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇక్కడే డయాఫాం వాళ్ళు పోలవరం ఆంధ్రప్రదేశ్ కు జీవనాడి వీళ్ళు వచ్చి కాంట్రాక్టర్ మార్చి ఇంజనీర్లు మార్చి పైన కట్టవలసిన అప్పర్ కాపర్ ట్యాప్ కట్టకుండా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తే డయాఫామ్ వాల్ కప్పుకోపోయింది అది కూడా నా వల్ల పోయిందని ఐదేళ్లు కట్టకుండా వదిలిపెడితే దాన్ని రెక్టిఫై చేసి ఇప్పుడు కట్టుకునే పరిస్థితికి వస్తున్నాం ఎన్నికల ముందు ఆ రోజునటువంటి వాలంటీర్లు అంతా ప్రచారం చేస్తా ఉంటే వాలంటీర్లు లేకుండా పింఛన్ పింఛన్లు ఇమ్మంటే మే నెలలో పింఛన్లు ఇవ్వకుండా ముసలివాన్లు తీసి అటు ఇటు తిప్పి ఒక పదహైదు మందిని చంపేసి ఆ పదహైదు మందిని నేను చెప్పేశానని నా మీద నెప్పేశాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రోజు నేను అడుగుతున్నా వాలంటీర్లు లేరు ఒక రోజులో మీకు పింఛన్ ఇస్తున్నామా లేదా మిమ్మల్ని అడుగుతున్నా మూడు గంటల్లో ఇస్తున్నా అవునా కాదా ఈ పోతం మళ్ళా పైకి వస్తా ఉంది మొన్న సింగయ్య మీరు చూసుంటారు అందరూ వెళ్ళారు వెళితే వీళ్ళు ఇష్ట ప్రకారం తొక్కించుకుంటూ పోతే ఒక అతను వాళ్ళ కార్యకర్త కారు కింద పడ్డారు కారు కింద పడితే మీరు ఏం చేస్తారని అడుగుతున్నా మిమ్మల్ని ముందు కాపాడుతారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈసీ పొదల్లో బారేసారు ఆ మనిషి సాగు బతుకుల్లో ఉంటే అంబులెన్స్ తీసుకపోతే అక్కడ వీడియో ఏమీ లేకుండా చేసి గడాన అతను చనిపోయిన తర్వాత ఆ వీడియో బయటొస్తే ఆ వీడియో బయట వచ్చిన తర్వాత ఆయన భార్యను పిలిపించి బెదిరించి పెట్టి అంబులెన్స్ చనిపించారని చెప్పారు ఎలాంటి వ్యక్తిని ఈ వనాల్ని అడుగుతున్నా మొన్ననే నెల్లూరుకి వెళ్లారు నెల్లూరుకెళ్లి అక్కడ మనుషులు రాకపోతే బంగారు వచ్చిన మనుషుల యొక్క ఫోటో పెట్టి మార్పింగ్ పెట్టి ఆ ఫోటో ఇచ్చి ప్రచారం చేసుకునే పరిస్థితికి వచ్చారు నిన్న అమరావతి మునిగిపోయిందని ప్రచారం నిన్న మళ్లీ మునిగిపోతుందని ఫేక్ ప్రచారం చేసే పరిస్థితి వచ్చింది నేను ఒకటే చెప్తున్నా అమరావతి మునగలేదు మునిగిపోయింది మీ పార్టీ మొన్నటి వరకు అమరావతికి డబ్బు ఇవ్వద్దని అందరికీ లెటర్లు పెట్టి ఇది అమరావతి రోజు జరుగుతుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పదహైదు వేల కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేస్తే నిధులు లేకుండా అడ్డం పడ్డారు నేను ఒకటే చెప్తున్నాను వికలాంగులు కాని వాళ్ళు కూడా వికలాంగులు చేసి పింఛన్లు ఇచ్చారు దొంగలకు పింఛన్లు ఇచ్చారు నేను ఆరోపించేది నేను ఇచ్చే పింఛన్లు ఈ ప్రభుత్వం యొక్క కష్టాన్ని పేదవాళ్లకు దక్కాలి పేదల ముసుగులో దొంగ పింఛన్లు ఇస్తే వాళ్ళందరినీ తీసేసి తిరిగి మీకే ఇస్తాం తప్ప వేరే అరుంధతి సినిమా చూశారా మీరు జ్ఞాపకం జ్ఞాపకం మీకు నిన్ను వదల బొమ్మాలి నిన్ను వదల బొమ్మాలి మళ్ళా వస్తాను బొమ్మాలి మీరున్నారా నిన్ను వదలనంటా ఉంది అలాంటి అరుంధతిలో పోతమ్మా మళ్లీ మీరు చూస్తే ఈ భూతం మళ్ళా పైకి వస్తా ఉంది నేను చెప్పిన పది సంఘటనలు మీరు ఇంట్లో కూర్చొని బేరే చేయండి ప్రతిరోజు ఇదే పని ప్రతిరోజు విష ప్రచారం రాష్ట్ర ప్రతిష్ఠ దెబ్బతీసే విధంగా ముందుకు పోతున్నారు అందుకే మీ అందరినీ కోరుతున్నా ఈ రోజు వాళ్లకు బుద్ధి చెప్పతామని గట్టిగా మీరందరూ కూడా హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాల్సిన అవసరం ఉంది